ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ చరిత్రలో అత్యధికంగా 50,65,000 కోట్ల రూపాయల వ్యయంతో ఈ బడ్జెట్ని రూపకల్పన చేయడం జరిగింది. ఇది దేశ సమ్మిళిత అభివృద్ధిని నిర్దేశించేటటువంటి మోడీ మార్క్ బడ్జెట్. మహిళలు, యువత, మధ్యతరగతి బడ్జెట్. చాలా స్పష్టంగా మధ్యతరగతికి అత్యంత అనుకూలమైన బడ్జెట్గా ఈ యొక్క మధ్యతరగతి ప్రజలకి సంబంధించి చాలా ఊరట కలిగించేటటువంటి అంశాలు ఉన్నటువంటి బడ్జెట్గా చాలా స్పష్టమైనటువంటి విధానంతో మోడీ గారు ముందుకు వెళ్ళారు. వికసిత భారత్ 2047 లక్ష్యాన్ని ఏదైతే ఉందో దాన్ని అందించుకోపుచ్చుకోవాలంటే ప్రతి ఒక్క వర్గాన్ని, పేదల్ని, మధ్యతరగతి వర్గాల్ని, ఉద్యోగస్తుల్ని, అన్ని వర్గాల వాళ్ళని, వ్యాపారస్తుల్ని అందరినీ కూడా అందులో భాగస్వామ్యం చేయాలనేటటువంటి విధంగా ఈ బడ్జెట్ని రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదాయ పన్ను 12 లక్షల రూపాయల వరకు మినహాయింపు రావటం, ఉద్యోగులకైతే 12,75,000, 75,000 రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్స్తో కలుపుకొని పన్ను మినహాయింపు కింద రావటము, దాదాపు 1 లక్ష కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వానికి నష్టం వచ్చినా కానీ మధ్యతరగతికి, ఉద్యోగ వర్గాలకి అందరికీ కూడా వారికి వెసులుబాటు కలిగే విధంగా ఆ మిగిలిన డబ్బుతోటి వారి అవసరాలకి, ఖర్చులకి వినియోగించుకునేటటువంటి వీలుగా ఈ యొక్క బడ్జెట్ రూపకల్పన జరిగింది. 2 స్వయం నివాస గృహాలు ఉన్నప్పటికీ కూడా ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయం తీసుకోవటం అత్యంత ఊరటనిచ్చినటువంటి అంశం. అలాగే 36 రకాల లైఫ్ సేవింగ్స్ డ్రగ్స్ ఏదైతే మందులు మనం ఇంపోర్ట్ చేసుకుంటామో, దిగుమతులు చేసుకుంటామో వివిధ దేశాల నుంచి, దాని నుంచి సుంకం నుంచి మినహాయింపు ఇవ్వటం అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి నిర్ణయం. అలాగే దీనివల్ల మధ్యతరగతి వర్గాల వస్తువు కొనుగోలు రేట్ ధరలు తగ్గి ఆ యొక్క మిగిలినటువంటి డబ్బుతోటి ఇతర కన్జంప్షన్ వాళ్ళ వినియోగానికి, వాళ్ళ కుటుంబ వినియోగానికి ఉపయోగించుకునే అవకాశం బాగా పెరిగింది. అదేవిధంగా అంత్యోదయ స్ఫూర్తితోటి దేశంలో ఉన్న చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఫలాలు అందేటటువంటి విధంగా ఈ యొక్క బడ్జెట్ని రూపకల్పన జరిగింది. అతి ఎక్కువ సార్లు ఒక 8 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ఒక మహిళ రికార్డు సృష్టించడం అనేటటువంటిది చాలా కీలకమైన అంశం. 10,18,000 కోట్ల రూపాయల వ్యయంతో ఉత్పాదకత ఆస్తులు మూలధనం వ్యయం చేసేటటువంటి విధంగా ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. అలాగే మూలధన వ్యయం కోసం రాష్ట్రాలకి 1.5 లక్షల కోట్ల రూపాయల వరకు దీర్ఘకాలిక వడ్డీ లేనటువంటి రుణాలు ఇవ్వటం వల్ల రాష్ట్రాలకు కూడా వెసులుబాటు కలిగింది. అదేవిధంగా రాష్ట్రంలో సమన్వయం చేసుకుని దాదాపు 25 లక్షల కోట్ల వరకు మూలధన వ్యయం పెట్టడానికి అవకాశం కలిగింది. ఏదైతే 10,18,000 కోట్లు కేంద్ర ప్రభుత్వము, 1,50,000 కోట్లు ఈ విధంగా దీర్ఘకాలిక రుణాలు ఇవ్వడంతో పాటు రాష్ట్రాలు పెట్టుకునేటటువంటి మూలధన వ్యయం కూడా ఊతమివ్వడంతో ఒక 25 లక్షల కోట్ల రూపాయల వరకు ఈ సంవత్సరంలో దేశం మొత్తం మీద మూలధన వ్యయం జరిగేటటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. అట్లాగే పట్టణాల్లో సమస్యలు తీరడానికి 1 లక్ష కోట్లు అమృత్ 1 మరియు అమృత్ 2లో ఇచ్చే నిధులతోటి పట్టణాల మౌలిక సదుపాయాల కల్పనకు ఊరట కలిగింది. అయితే వాళ్ళ రివ్యూ చేసేటప్పుడు గతంలో 2017లో అమృత్ 1 కింద 82 కోట్ల రూపాయలు ఈ నెల్లూరు పట్టణానికి నిధులు ఇస్తే కనీసం 20% కూడా ఖర్చు పెట్టి ఆ పనులు పూర్తి చేసుకుని అసమర్థ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల్లో చూసాం. అటువంటి వాటి నుంచి పక్కకి అటువంటి విధానాలతో కాకుండా ఇవాళ ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్లో ఈ యొక్క అమృత్ నుంచి వచ్చేటటువంటి పథకం నుంచి వచ్చేటటువంటి నిధుల్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే నెల్లూరు పట్టణం లాంటి పట్టణాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది మనకు తెలుసు. అదేవిధంగా రైల్వేకి సంబంధించినటువంటి అమృత్ భారత్ స్టేషన్ కింద దాదాపు 125 కోట్లు అమృత్ భారత్ స్టేషన్ కింద ఇక్కడ ఇవ్వటం చూసాం. ఇంకా అవసరమైతే రైల్వే బడ్జెట్ని కూడా మీరు చూసినట్లయితే 9,412 కోట్లు ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు జరిగినాయి. ఇవాళ అత్యంత కీలకమైనటువంటి రూట్ ఇవాళ నెల్లూరు రూట్ అనేది చెన్నైకి వెళ్ళాలన్నా, చెన్నై నుంచి ఏ ప్రాంతానికి ఇటువైపు ట్రైన్స్ పోవాలన్నా ఈ నెల్లూరు దాటకుండా వెళ్ళే పరిస్థితి కాదు. 9,412 కోట్ల అత్యధిక భాగం విద్యుదీకరణతో పాటు మూడో లైన్ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. దానిలో కూడా కార్యక్రమాలు రైల్వేకి సంబంధించినటువంటి రవాణా సంబంధించినటువంటి అంశాలకి వెసులుబాటు కలిగినటువంటి పరిస్థితి. ఈ బడ్జెట్లో వచ్చే నిధులు కూడా చాలా కీలకంగా ఉపయోగపడే పరిస్థితి. అలాగే గ్రామాలకి సురక్షిత త్రాగునీరు కోసం జల్ జీవన్ మిషన్ 2028 వరకు పొడిగించారు. 2019 ఆగస్టు 15న ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ తీసుకుంటే దేశం మొత్తం పురోగతి సాధించాము, ఆంధ్రప్రదేశ్లో అధోగతి పాలు పట్టించారు ఆ యొక్క పథకాన్ని 2024 వరకు. మళ్ళీ ఇవాళ రివ్యూ చేసినప్పుడు ఈ యొక్క జిల్లాకి సంబంధించి 2019లో 580 కోట్లు వ్యయంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క స్కీము ఇవాళ దాదాపు 6,800 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. దీర్ఘకాలిక వనరుల లభ్యత తీసుకొని ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ, మోడీ గారు ఢిల్లీలో, వారి యొక్క సారథ్యంలో నిధులు జల్ జీవన్ మిషన్ కూడా ప్రతి ఒక్క గ్రామానికి నీరు ఇచ్చేటటువంటి పరిస్థితి. దాన్ని 2028 వరకు బడ్జెట్లో ఎక్స్టెన్షన్ చేయటం వల్ల మనకు వెసులుబాటు కలిగింది ఆ పనులు పూర్తి చేసుకోవడానికి. అదేవిధంగా స్వయం సహాయక గ్రూపులకి మహిళల కోసం గ్రామీణ క్రెడిట్ కార్డులు ఇవ్వడం ద్వారా సులభతరంగా బ్యాంకింగ్ సేవలు మహిళలు చేసుకునేటటువంటి అవకాశం. ఇవాళ లఖ్పతి దీదీలు కోటి మంది దేశం మొత్తం ఉంటే 20 లక్షల మంది పైగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అటువంటి మహిళలందరికీ కూడా ఇవాళ ఈ యొక్క వెసులుబాటు దొరికింది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ యొక్క బడ్జెట్ ద్వారా స్వర్ణాంధ్ర ఏదైతే సాధించాలి, వికసిత భారత్లో భాగస్వామ్యం కావాలని చంద్రబాబు నాయుడు గారు కళ్ళగంటా ఉన్నారో, ఈ బడ్జెట్ కేటాయింపుల్లో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి పరిస్థితి. కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆంధ్రప్రదేశ్కి 57,57,000 రూపాయల వరకు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో అందబోతా ఉంది. అలాగే వివిధ కేంద్ర పథకాల్లో వాటాల్లో కూడా దాదాపు 10,05,000 కోట్ల రూపాయల్లో ఒక 30-40 వేల కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్కి అందేటటువంటి పరిస్థితి. అలాగే కేంద్రం నుంచి గ్రాంట్లలో వాటాను ఒకసారి చూసినట్లయితే పన్నుల్లో వాటా 1,33,000 కోట్లు ఏదైతే 57,000 కోట్లు ఇప్పటికే నేను చెప్పానో, దాంతోపాటు మూలధన వ్యయం కోసం వడ్డీ లేని రుణాలు 1,50,000 కోట్లు మన వాటా వచ్చేటటువంటి పరిస్థితి. అయితే 2023-24 ఆర్థిక సంవత్సరంలో సక్రమంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అవకాశం ఇచ్చిన వినియోగించుకోలేని దుస్థితిలో నాటి రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే వారు చేయాల్సిన మూలధన వ్యయం చేయకపోవటం వల్ల ఇబ్బందులు కలిగినటువంటి మాట చాలా కీలకమైంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు 9,417 కోట్లు రైల్వేలకి అత్యధికంగా కేటాయింపులు జరిగినాయి. అలాగే అమరావతి పోలవరం నిర్మాణానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టుకి కోసం ఇప్పటి వరకు 18,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొదటి దశ పోలవరం నిర్మాణానికి 41.50 మీటర్ల ఎత్తు మొదటి దశ, మిగతా 7 మీటర్లు రెండో దశలో పూర్తి చేసేటటువంటి విధంగా 12,157 కోట్లు, ఈ 18,000 కోట్లు కాకుండా కేంద్ర ప్రభుత్వం సహాయం చేయడానికి నిర్ణయం తీసుకోవటం, ఈ బడ్జెట్లో దానిలో 5,936 కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది. అలాగే అమరావతి నిర్మాణానికి సంబంధించి 15,000 కోట్లు గత బడ్జెట్లో ఏదైతే చెప్పారో ఆ అమౌంట్స్ మొత్తం డిస్బర్స్ ఈ బడ్జెట్ కాలం నుంచి దాన్ని విడుదల చేసే ప్రక్రియ మొదలవటమే కాకుండా 11,000 కోట్ల రూపాయల హడ్కో రుణాన్ని కూడా అమరావతి నిర్మాణానికి ఒక వారం క్రితం దానికి సంబంధించినటువంటి ఆ విడుదలకు సంబంధించినటువంటి పత్రాలు కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం ఈ యొక్క బడ్జెట్కి ముందే 11,400 కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంకు వచ్చిన సందర్భంలో దాన్ని ప్రకటన రావటము, దానికి సంబంధించి ఒక 3,295 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయింపు చేయటం అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. అలాగే వైజాగ్ పోర్టుకి సంబంధించి అక్కడ కావాల్సినటువంటి పనులకు సంబంధించి ఒక 730 కోట్ల రూపాయలు కేటాయింపులు జరిగినాయి. వివిధ రకాల సబ్సిడీలకి సంబంధించి ఆహార సబ్సిడీ మొత్తం 2,03,420 కోట్లు అయితే అందులో ఆంధ్రప్రదేశ్ వాటా దాదాపు 8,000 కోట్ల రూపాయలు. ఎరువుల సబ్సిడీ వచ్చేటప్పటికి దేశం మొత్తం మీద కూడా ఉండే వచ్చేటటువంటి ఆ యొక్క సబ్సిడీ ఏదైతే ఉందో 1,70,000 1,80,000 కోట్లలో అతి ఎక్కువ ఎరువుల సబ్సిడీ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇవాళ రివ్యూలో కూడా చూసాం, నెల్లూరు జిల్లా ఒక్క జిల్లాకే దాదాపు 2,500 కోట్లు గడిచిన 5 సంవత్సరాల్లో ఎరువుల నుంచి సబ్సిడీ అందింది. ఈ యొక్క ఈ రాబోయే 5 సంవత్సరాల్లో చూసినట్లయితే అది దాదాపు 3,000 కోట్ల రూపాయలు, అంటే సగటున 500 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము ఎరువుల సబ్సిడీ కింద ఒక నెల్లూరు జిల్లాకి కేంద్ర ప్రభుత్వం రైతులకి ఇస్తూ ఉంది. అది 600 కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా రాబోయే 5 సంవత్సరాల్లో 3,000 కోట్ల వరకు అందించేటటువంటి అవకాశం ఈ బడ్జెట్ ద్వారా కలిగింది. కాబట్టి ఒక్కసారి మనం అందరం కూడా గమనించినట్లయితే ఏదైతే రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలని 1,60,000 కుటుంబాల వరకు ఈ యొక్క నెల్లూరు జిల్లాలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఆరోగ్య వ్యవస్థని బలోపేతం చేయడానికి నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా నిధులు ఇవ్వటము, అలాగే రైల్వే జోన్ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు త్వరితగతిన పూర్తి చేసేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవటం, హైడ్రో పవర్ ప్లాంట్ 2 లక్షల కోట్ల రూపాయలతోటి విలువైనటువంటి పెట్టుబడులకి బడ్జెట్కి ముందే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. అలాగే ఇక్కడ రామాయపట్నం నెల్లూరు జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రామాయపట్నం పోర్టు దగ్గర బీపీసీఎల్ ప్రాజెక్టుకి సంబంధించి 6,900 కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. విమానాశ్రయం దగదర్తి దగ్గర ఫీజిబిలిటీకి సంబంధించినటువంటి స్టడీకి ఈరోజు ఇవాళ నేను ఉదయం సమీక్ష కలెక్టర్ గారితో చేస్తున్న క్రమంలో మధ్యాహ్నం వారికి దాదాపు ఒక 1,400 ఎకరాల భూమిని చూపించడానికి ఢిల్లీ నుంచి వచ్చిన అధికారుల కోసం కలెక్టర్ గారు ఈ పూట సమాయత్తమైనటువంటి పరిస్థితి. అలాగే కోపర్తి, ఓర్వకల్లు లాంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏ ఉన్నాయో అలాంటి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పరిధిలో నెల్లూరు జిల్లా చుట్టూతా ఒకవైపు కృష్ణపట్నం పోర్టు, మరొక వైపు రామాయపట్నం పోర్టు, పర్యాటకంగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ప్రసాద్ స్కీమ్ ద్వారా ఇచ్చేటటువంటి, అలాగే సెకీ ద్వారా ఇచ్చేటటువంటి పర్యాటక రంగానికి సంబంధించి గాంధీజీ ఇక్కడ నిలయాడినటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉందో ఆ పల్లెపాడు దగ్గర అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఇక్కడ జిల్లా అధికారులు కూడా నిర్ణయం తీసుకున్నట్టు ఇవాళ స్పష్టంగా వారు తెలియజేయటం జరిగింది. జల్ జీవన్ మిషన్లో కూడా 2 వాటర్ సోర్సెస్, సోమశిల ఒకటి, కండలేరు రెండింటినీ కూడా దీర్ఘకాలిక నీటి వనరులుగా గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మ్యారిటైమ్ బోర్డు 25,000 కోట్లు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. తీర ప్రాంతంలో కీలకమైన స్థానంలో నెల్లూరు ఉంది. దానికి సంబంధించినటువంటి ఆక్వాకి కానీ, లేకపోతే షిప్ బిల్డింగ్కి కానీ, లేకపోతే ఇటువంటి వాటికి సంబంధించి మ్యారిటైమ్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆ 25,000 కోట్లు మన భాగం కూడా రాబట్టుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఈ బడ్జెట్ ఒకసారి మధ్యతరగతి కుటుంబాల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళా సాధికారత దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా సమ్మిళిత అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా ఈ జిల్లాకి సంబంధించి ముఖ్యంగా రైతాంగానికి కానీ, పారిశ్రామికంగా కానీ, ముఖ్యంగా పర్యాటకంగా కానీ అభివృద్ధి చేయడానికి దోహదపడే బడ్జెట్గా ఇవాళ స్వర్ణాంధ్రలో నెల్లూరు కూడా వికసిత నెల్లూరుగా నిలబడేటటువంటి విధంగా ఈ బడ్జెట్లో అవకాశాలు కలిగినాయి అని తెలియజేస్తూ, రాబోయే 5 సంవత్సరాల్లో ఏదైతే ఒక స్ఫూర్తితోటి ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ని గెలిపించారో, ఈ బడ్జెట్ నుంచి, రాబోయే బడ్జెట్ నుంచి వచ్చేటటువంటి వనరులతోటి అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్లే విధంగా, అర్హమైనటువంటి వారికి సంక్షేమంతో ముందుకు వారందరికీ కూడా అంత్యోదయ స్ఫూర్తితో అందేటటువంటి విధంగా ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశంతో నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఎవరైతే ఈ బడ్జెట్ని తయారు చేసి మనకి అంకితం చేశారో వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.